అక్రమ భూ కబ్జాలపై మరోసారి కూడా జులి మరోసారి కొరడా జులిపించిన టీపీసీసీ అధికార ప్రతినిధి కేసీఎం నాగరాజు గౌడ్. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో గత నెల రోజుల నుండి నడుస్తున్నటువంటి అక్రమ భూ కబ్జాలపై ఫిర్యాదు చేసి నెల రోజులు అవుతున్నప్పటికీ సమగ్ర దర్యాప్తు జరపని అధికారులపై సహనం వ్యక్త అసహనం వ్యక్తం చేసిన కేసీఎం నాగరాజు గౌడ్. ఈ సందర్భంగా వారు నేడు ఆత్మకూరు తహసీల్దార్ రాజు గారిని సంప్రదించి గవర్నమెంట్ శాఖ భూములను మరియు దేవుని మన్యం భూములను వెంటనే సర్వే చేయించి సమగ్ర నివేదిక తమకు సమర్పించవలసిందిగా కోరటం జరిగింది. అలాగే టౌన్ ప్లానింగ్ అధికారిని పిలిపించి వాటిపై విచారణ జరిపించాలని, విచారణలో ఎటువంటి నిర్లక్ష్య ధోరణి వహించకూడదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండలం అధ్యక్షులు ఆర్ పరమేష్, టౌన్ అధ్యక్షులు నల్లగొండ శ్రీనివాసులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ వైన్ షాప్ ఉన్నది ఊరికి వీడియో బంద్ చేయాలి ఒక నిమిషం, ఒక్క నిమిషం.
అన్నా,
కమిషనర్
ఆత్మకూరులో జరిగినటువంటి ప్రభుత్వ భూములకు సంబంధించి మార్కెట్ యార్డ్ కానీ, మరియు చెరువు దగ్గర ఉన్న సికం ల్యాండ్ కానీ, వెంకటేశ్వర స్వామి భూములు కానీ, అయ్యప్ప స్వామి భూములు కానీ, బాలబ్రహ్మేశ్వర స్వామి భూములు కానీ, ఇవన్నీ కూడా ఎంఆర్ఓ గారు సర్వేయర్ గారిని పిలిపించి తప్పకుండా వీటిపైన సర్వే చేయించాలి ఇమీడియట్లీ. ఆల్రెడీ ఎండోమెంట్కి సంబంధించినటువంటి అసిస్టెంట్ కమిషనర్ గారి దగ్గర మరియు ఈఓ గారి దగ్గర కూడా మాట్లాడి వాళ్ళందరూ కోఆర్డినేషన్ చేసుకొని ఏదైతే మేము చెప్పినటువంటి ఏవైతే సర్వే నెంబర్లు ఉన్నాయో వాటిని రేపటి నుండి వాళ్ళు సర్వే చేసుకొని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని దాంట్లో ఎవరైనా ఎంక్రోచ్మెంట్ అయినటువంటి దాన్ని కూడా ఐడెంటిఫికేషన్ చేస్తారు. తప్పకుండా ఈ వన్ వీక్లో ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే భూములు ఉన్నావో వాటిని సర్వే కంప్లీట్ చేసి ఖచ్చితంగా దానికి బౌండరీ కూడా తప్పకుండా వేస్తాం. వాకిటి శ్రీహరన్న ఆదేశాల మేరకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి భూములు కానీ, అయ్యప్ప స్వామి భూములు కానీ, బాలబ్రహ్మేశ్వర స్వామి భూములు కానీ, మార్కెట్ యార్డ్ భూములు కానీ, మరియు చెరువు దగ్గర ఉన్న సికం ల్యాండ్ కానీ ఇవన్నీ కూడా కాపాడుతాం. ఈ ఆత్మకూరు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆత్మకూరులో కూడా అనేక మంది కూడా ప్లాట్లు తీసుకున్నారు, సర్వేలు కూడా చేసినాం, మరియు వెంచర్లు కూడా వేసినటువంటి ప్లాట్లు అమాయకులకు కూడా ఇబ్బందులు చేసిన సందర్భాలు చూసినాం. కనుక వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. ఇక్కడ ఆత్మకూరులో జరుగుతున్నటువంటి కబ్జాల పర్వానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ప్రభుత్వపరమైన చర్యలు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు, సర్వేయర్ గారు, మరియు మున్సిపల్ కమిషనర్ గారు, మరియు ఎండోమెంట్ సంబంధించి అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకొని తప్పకుండా రేపు ముందరికి వెళ్తుంది. ఈ టెన్ పర్సెంట్ ల్యాండ్ కూడా కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు ఉన్నారు. ఇన్ఛార్జ్ కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. దాని మీద సమగ్ర విచారణ చేపిస్తున్నారు, సర్వేలు కూడా చేపిస్తున్నారు. సర్వే చేసిన తర్వాత దాని తర్వాత తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇదేం అసలు కథ. ఇప్పుడు ఇదేమైందంటే ప్రపోజల్ పెట్టింది మనం విత్ ఇన్ the government నుండి మనం పెట్టిన సమస్య అది మనం తొందరగా కాకపోతే ఉన్న జనాలకు కూడా అర్థం కాదు, కన్ఫ్యూజన్ ఉంటారు వాళ్ళు.
యాక్చువల్గా వైన్ షాప్ ఉందా దాని ఆపోజిట్ సిద్ధం ముందర ఆ వైన్ షాప్ ఉన్నది ఊరికి వీడియో బంద్ చేయాలి ఒక నిమిషం, ఒక్క నిమిషం.
అన్నా.
తొమ్మిది
ఆత్మకూరులో జరిగినటువంటి ప్రభుత్వ భూములకు సంబంధించి మార్కెట్ యార్డ్ కానీ, మరియు చెరువు దగ్గర ఉన్న సికం ల్యాండ్ కానీ, వెంకటేశ్వర స్వామి భూములు కానీ, అయ్యప్ప స్వామి భూములు కానీ, బాలబ్రహ్మేశ్వర స్వామి భూములు కానీ, ఇవన్నీ కూడా ఎంఆర్ఓ గారు సర్వేయర్ గారిని పిలిపించి తప్పకుండా వీటిపైన సర్వే చేయించాలి ఇమీడియట్లీ. ఆల్రెడీ ఎండోమెంట్కి సంబంధించినటువంటి అసిస్టెంట్ కమిషనర్ గారి దగ్గర మరియు ఈఓ గారి దగ్గర కూడా మాట్లాడి వాళ్ళందరూ కోఆర్డినేషన్ చేసుకొని ఏదైతే మేము చెప్పినటువంటి ఏవైతే సర్వే నెంబర్లు ఉన్నాయో వాటిని రేపటి నుండి వాళ్ళు సర్వే చేసుకొని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని దాంట్లో ఎవరైనా ఎంక్రోచ్మెంట్ అయినటువంటి దాన్ని కూడా ఐడెంటిఫికేషన్ చేస్తారు. తప్పకుండా ఈ వన్ వీక్లో ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే భూములు ఉన్నావో వాటిని సర్వే కంప్లీట్ చేసి ఖచ్చితంగా దానికి బౌండరీ కూడా తప్పకుండా వేస్తాం. వాకిటి శ్రీహరన్న ఆదేశాల మేరకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి భూములు కానీ, అయ్యప్ప స్వామి భూములు కానీ, బాలబ్రహ్మేశ్వర స్వామి భూములు కానీ, మార్కెట్ యార్డ్ భూములు కానీ, మరియు చెరువు దగ్గర ఉన్న సికం ల్యాండ్ కానీ ఇవన్నీ కూడా కాపాడుతాం. ఈ ఆత్మకూరు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆత్మకూరులో కూడా అనేక మంది కూడా ప్లాట్లు తీసుకున్నారు, సర్వేలు కూడా చేసినాం, మరియు వెంచర్లు కూడా వేసినటువంటి ప్లాట్లు అమాయకులు కూడా ఇబ్బందులు చేసిన సందర్భాలు చూసినాం. కనుక వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. ఇక్కడ ఆత్మకూరులో జరుగుతున్నటువంటి కబ్జాల పర్వానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ప్రభుత్వపరమైన చర్యలు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు, సర్వేయర్ గారు, మరియు మున్సిపల్ కమిషనర్ గారు, మరియు ఎండోమెంట్ సంబంధించి అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకొని తప్పకుండా రేపు ముందరికి వెళ్తుంది. ఈ టెన్ పర్సెంట్ ల్యాండ్ కూడా కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు ఉన్నారు. ఇన్ఛార్జ్ కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. దాని మీద సమగ్ర విచారణ చేపిస్తున్నారు, సర్వేలు కూడా చేపిస్తున్నారు. సర్వే చేసిన తర్వాత దాని తర్వాత తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.